హాయ్, హలో, నమస్తే. nathuram godse ఈ పేరు మీరు వినే ఉంటారు కదా. ఈ పేరు విన్న కొందరేమో ఇతన్ని దేశభక్తుడు అంటారు, మరికొందరైతే జాతిపిత మహాత్మా గాంధీని చంపిన హంతకుడు, దేశద్రోహి అంటారు. మహాత్మా గాంధీని చంపినందుకు ఈయన్ని ఉరితీశారు. గాడ్సే నమ్మిన సిద్ధాంతం విశాల హిందూ రాష్ట్రం, అంటే అఖండ భారత్. గాడ్సేని ఉరితీసే ముందు ఆర్ఎస్ఎస్ ప్రధాన గీతమైన నమస్తే సదా వత్సలే అనే గీతంలోని మొదటి నాలుగు వాక్యాలను ఆయన చదివారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ నిర్వాకం వల్ల దేశం విభజించబడింది. ముస్లింలకు చాలా ఎక్కువ ప్రయోజనాలు చేకూరే విధంగా గాంధీ చర్యలు ఉన్నాయని కోర్టులో జరిగిన ట్రయల్స్ లో ఐదు గంటల పాటు గాడ్సే గట్టిగా వాదించారు. గాడ్సేని ఆర్ఎస్ఎస్ నుంచి బహిష్కరించారని కొందరంటుంటే, కుటుంబ సభ్యులు, బంధువులు మాత్రం గాడ్సే ఆర్ఎస్ఎస్ నుంచి బహిష్కరించబడలేదని అంటున్నారు. నిజంగానే ఈ మాటల్ని చాలా మంది ఏకీభవిస్తారు కూడా. గాడ్సేకి సనాతన ధర్మం మీద అపారమైన జ్ఞానం, పట్టు ఉండేవట. ఆయన సన్నిహితులు ఎప్పుడు చెప్పే మాట ఇది. దేశాన్ని గాంధీ విడదీశారు అంటూ గాడ్సే ఎప్పుడు గాంధీతో విభేదించేవారు. అయితే గాంధీజీ భారతదేశాన్ని రెండు ముక్కలు చేశారని, అంతేకాకుండా ఇస్లామిక్ తీవ్రవాదాన్ని ఆయన ప్రోత్సహిస్తున్నారని, అందుకే ఆయన్ను చంపినట్లు గాడ్సే చెప్పుకున్నారు. ఆ తర్వాత గాడ్సేని నవంబర్ పదిహేను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అంబాలా జైల్లో ఉరితీశారు. ఉరితీసే ముందు ఆయన చేతిలో భగవద్గీత, ఇంకో చేతిలో అఖండ భారత్ పటం ఉందట. గాడ్సే తన చివరి కోరికగా తన అస్థికలు అఖండ భారత్లో పారే సింధూ నది జలాల్లో కలపాలని, అప్పటిదాకా భద్రంగా ఉంచాలని కోరారట. ఆయన కోరిన కోరిక మేరకు ఆయన కుటుంబ సభ్యులు పూణే పట్టణంలోని శివాజీనగర్ ప్రాంతంలోని ఒక భవనంలో ఆయన అస్థికలను ఒక వెండి కలశంలో భద్రపరిచారట. ఇంకా ఆయన బట్టలు, ఆయన రాసిన కొన్ని పుస్తకాలను కూడా భద్రంగా దాచారట. వాటిని చూడాలంటే ఎవరైనా అక్కడికి వెళ్లి చూడొచ్చు. ఆ తర్వాత గాడ్సేని ఉరితీశాక ప్రభుత్వం ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించకుండా అంత్యక్రియలను గగ్గర్ నది ఒడ్డున పూర్తి చేసి అతని అస్థికలను మాత్రం కుటుంబ సభ్యులకు అందించారు. గాడ్సే చివరి కోరిక మేరకు సింధూ నది స్వతంత్ర భారత్లో కలిసిపోయేదాకా, అవిచ్ఛిన్న భారత్ సృష్టించబడే వరకు, అంటే అఖండ భారత్ నిర్మాణం జరిగే వరకు, సింధూ నది పూర్తిగా భారత్లో పారే వరకు అతని అస్థికలను కలపొద్దని కుటుంబ సభ్యులు నిర్ణయించుకుని వాటిని అలానే భద్రపరిచారట.
అఖండ భారత్ ఎప్పటికైనా సాధించాలని గాడ్సే లాంటి జాతీయవాదుల కల. అయితే గాడ్సే కోరుకున్నట్లు ఇండస్ వాటర్ ట్రీటీ అంటే సింధు నది జలాల ఒప్పందం రద్దయితే జరిగింది. తన అస్థికలను సింధు నదిలో కలిపే సమయం కూడా ఆసన్నమైంది. అయితే ఇప్పుడు డెబ్బై ఏళ్ల గాడ్సే కల తీరుతుందా? దీనికి సంబంధించి కుటుంబ సభ్యుల నిర్ణయం ఏంటి? ఇది తెలుసుకోవాలంటే మనం అప్పటి వరకు వేచి చూడాల్సిందే. అయితే గాడ్సే విపరీతమైన దేశభక్తుడని ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన చాలా మంది సభ్యుల అభిప్రాయం. లేదు లేదు గాంధీని చంపిన హంతకుడు దేశద్రోహి అని ఒక వర్గం వారి అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథనాల కోసం వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.